మహేంద్ర గారు బాగున్నారు సార్?
బాగున్నా సార్, మీరు బాగున్నారా సార్?
బాగా బాగా సార్. ఎలా ఉంది? మన ఫోటోలు పంపించారు కదా video.
Sir super sir.
Super. మినుమా?
SPSC 80 sir.
APSC APSC Apsa 80 మినుము ఎన్ని ఎకరాలు చేస్తున్నారు సార్?
80 sir, super. 12 ఎకరాలు సార్.
12 ఎకరాలు. అంటే ఎక్కడ మీ area?
అవును sir. Area sir Nandyal district sir, Nandyal district Donnipeta మండలం, ఆళ్లగడ్డ తాలూకా,
ఓకే ఓకే. అంటే ఇప్పుడు అప్సా ఎన్ని రోజులు అవుతుంది వాడి సార్ మీరు?
సార్ మన 17వ తేదీ ఏకాదశి అప్పుడు కొట్టాం సార్.
ఓకే, స్ప్రేలో వాడారా?
ఫ్రీనే కొట్టాం సార్.
ఓకే.
తర్వాత ఇప్పటికి 6 రోజులు అయింది, ఇప్పుడు బాగుంది సార్, తేటగా ఉంది సార్ బాగా.
అంటే ఇప్పుడు ఈ 2 డేస్ క్రితం కూడా విపరీతమైన వర్షాలు కూడా ఉండే.
అవును సార్, తేట తట్టుకుంది బాగా సార్, బాగా.
ఓకే. అంటే మీకు చూస్తే మీకు అప్సా మీకు అంటే ఏ రకంగా రైతుకు ఉపయోగపడుతుంది అని అనిపిస్తుంది మీ అభిప్రాయం?
సార్ ఇది వాడుకోవాలి సార్ బాగా. ఈ గమ్ము వల్లనే బాగా పట్టుకుంటాయి సార్ పురుగు స్ప్రేకి. మళ్ళా ఏదో ఒకటి పూత మందు లేకపోతే ఏదో ఒకటి తగిలితే బాగా ఆకు మీదకు లోపలికి పోతుంది సార్ బాగా.
ఓకే.
అది.
అంటే ఇప్పుడు ఏమైనా చెట్టు ఏమైనా షైనింగ్ అని.